హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది మీ రిలేషన్ గురించి, మీ రిలేషన్లో మీ పర్సన్ ఏం అనుకుంటున్నాడో, మీతో ఎందుకు అలా ఉన్నాడో, లేకపోతే ఎందుకు అలా ఉన్నారో, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఇంతకు ముందు ఉన్నట్టు లేకుండా ఇప్పుడు డిఫరెంట్గా ఎందుకున్నాడు, మీతో ఎందుకు తరచూ గొడవ పడుతున్నారు, ఇలాంటి విషయాలు, దీని గురించి, మీ రిలేషన్ గురించి, మీ పర్సన్ ఫీలింగ్స్ గురించి ఈరోజు మనము యూనివర్స్ని అడుగుదాము. ఏం మెసేజ్ ఇచ్చిందో ఇప్పుడు తెలుసుకుందామండి మనం. ఓకేనా? 1 2 3 4. Okay, 1 2 3 4 4. So this is ఇది white crystal, this is sunstone crystal, sunstone. Okay, ఇది ఎవరు సెలెక్ట్ చేసుకుంటారో చూద్దాము. పిక్ your card అండి. ఒక్క నిమిషం పాస్ చేసి వీడియోని మళ్ళీ తర్వాత చూడండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీతో ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు, మీ మధ్య రిలేషన్ ఎలా ఉంది అనే దాని గురించి ఇప్పుడు రీడింగు. ఓకేనా? ఇది పూర్తిగా మీకు రెజినేట్ అయితే, అంటే 40 to 70% అయితేనే మీ రీడింగ్ అని మీరు అనుకోండి. లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు, మీకు రెజినేట్ కాకపోతే మీ రీడింగ్ కాదు అని అర్థం చేసుకోండి. ఓకేనా? Okay okay. Wheel of fortune వచ్చిందండి. సో మీ పర్సన్కి మీ మీద చాలా మంచి అభిప్రాయం ఉంది. మీ పర్సన్ చాలా ప్రేమగా ఉన్నాడు, మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నాడు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేదానికి చూస్తున్నాడు. సో అతను మంచి నాలెడ్జబుల్ పర్సను. మీరు కూడా మిమ్మల్ని కూడా చాలా బాగా నాలెడ్జబుల్గా చేయాలని, అన్నిట్లోనూ మీకు అన్నీ తెలియాలని విషయాలు, అన్ని విషయాల్లోనూ మీరు బాగా తెలివితేటలుగా ఉండాలని, నెంబర్ 1గా ఉండాలని ఆలోచిస్తున్నాడు. అతను ఎప్పుడు నెంబర్ 1గా ఉంటాడు. కాబట్టి మీ లైఫ్ కూడా చేంజ్ చేయాలని, మిమ్మల్ని కూడా తనతో ఈక్వల్గా పెట్టాలని, మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నాడు కాబట్టి మీకు ఎటువంటి సమస్య లేకుండా చూడాలని, అలా బాగా చూసుకోవాలని అనుకుంటున్నానండి. ఓకేనా? నెక్స్ట్ కార్డ్ చూద్దాము. సో నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఇప్పుడు తను ఎమోషనల్గా కొంచెం అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మీ మధ్య గలాటలు వస్తూ ఉంటాయి, కోపం వస్తూ ఉంటుంది. సడన్గా మీ మీదకి కోపంగా వచ్చేస్తాడు. ప్రేమ ఉన్నా కూడా మనసులో లోపల ప్రేమ ఉన్నా కూడా అప్పుడప్పుడు ఆవేశం వస్తుంది. ఆ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక వెంటనే ఆర్గ్యుమెంట్కి వచ్చేస్తాడు, గొడవకు వచ్చేస్తాడు. అప్పుడు మీ మధ్య అంతవరకు ఉన్న బంధం ఒక్కసారిగా గొడవలతో కట్ అయినట్లు అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాడు. కానీ ఒక్క నిమిషంలో కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అయిపోతాడు. ఫాస్ట్గా రియాక్ట్ అయిపోయి గొడవలకు ముందుకెళ్తాడు. సో దానివలన మీ ఇద్దరి మధ్య అప్పుడప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. లేకపోతే మామూలుగా అయితే మీ ఇద్దరి మధ్య చాలా మంచి రిలేషన్ ఉంది. సో అది కొంచెం కంట్రోల్ చేసుకుంటే, కొంచెం కంట్రోల్ చేసుకొని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని బ్యాలెన్స్డ్గా ఉంటే అతను నెంబర్ 1గా ఉంటాడు. మీ లైఫ్ కూడా నెంబర్ 1గా ఉంటుంది. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు చాలా రూడ్గా బిహేవ్ చేస్తాడు, ఒక్కొక్క చేస్తారు. సో అప్పుడప్పుడు అలా చేయడం వలన కొంచెం ఇద్దరి మధ్య గలాటలు వస్తూ ఉంటాయి. లేకపోతే చీటింగ్ చేసే పర్సన్ కాదు, కన్నింగ్ పర్సన్ కాదు, కాకపోతే కోపం ఎక్కువ కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కొంచెం అప్పుడప్పుడు మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్, సో టెంపరెన్స్ వచ్చింది. టెంపరెన్స్ అంటే అదే బ్యాలెన్స్డ్గా ఉండాలండి. బ్యాలెన్స్డ్గా ఉంటేనే అది అప్పుడు మీ లైఫ్ బాగుంటుంది. మీ పర్సన్ కూడా హ్యాపీగా బ్యాలెన్స్డ్గా ఉంటేనే, అంటే ఇప్పుడు ఏదైనా కానీ ఇద్దరు షేర్ చేసుకొని ఎమోషన్స్ కానీ లేకపోతే ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటే పేషెన్స్ ఉండాలండి. మెయిన్ పేషెన్స్ ఉంటేనే మీ ఇద్దరి మధ్య సఖ్యత అనేది ఇంకా దృఢపడుతుంది. ఇది కొంచెం వీళ్ళకి కొంచెము స్టెబిలిటీ తక్కువ, వెంటనే కోపం వచ్చేస్తుంది, వెంటనే అది ఆవేశపడిపోతారు, గొడవ పడిపోతారు. కామ్గా ఉండి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. కానీ వీళ్ళు ఎట్లా అంటే కొంచెం వీళ్ళకి అప్పుడప్పుడు మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి, కొంచెం కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది, ఒక చోట నిలకడగా ఉండరు, స్టెబిలిటీ తక్కువ, స్థిరత్వం తక్కువ, బ్యాలెన్స్ తక్కువ. సో అప్పుడప్పుడు అట్లా చేయడం వలన కొంచెం ఆవేశపడడం వలన ఇట్లా అవుతూ ఉంటుంది. వీళ్ళకి మెయిన్ ఏమంటే వీళ్ళకి మంచి ఏంజల్ సపోర్ట్ ఉంది, తర్వాత నేచర్ సపోర్ట్ ఉంది, అన్ని విధాలా బాగుంది. బ్యాలెన్స్డ్గా ఉంటే వీళ్ళు మీతో బాగా లైఫ్ లాంగ్ ఉంటారు, మీకు తోడుగా ఉంటారు, లైఫ్ లాంగ్ ఉంటారు. లేకపోతే కొంచెం ఆ ఆవేశం తగ్గించుకోకపోతే ఎప్పటికైనా మీ నుంచి వెళ్ళిపోవాలా అని మీరు అనుకుంటారు, కానీ అతనేమనుకోడు, వాళ్ళేమనుకోరు. కానీ తను అనుకోకపోయినా కూడా మీకేమనిపిస్తుంది అంటే ఇలా ఉంటే ఇంకా భరించడం కష్టం అనిపిస్తుంది. కానీ అతన్ని వదులుకుంటే మీరు నష్టపోతారు. కానీ మంచి వ్యక్తిత్వం కాబట్టి మీరు లైఫ్ లాంగ్ అతనితో ఉండాలంటే మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలా, వాళ్ళు కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెం ఆవేశం తగ్గించుకొని స్థిరత్వంగా బ్యాలెన్స్డ్గా, ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి, ఫిజికల్ బ్యాలెన్స్ ఉండాలి, అన్నిట్లోనూ బ్యాలెన్స్డ్గా ఉంటే బాగా మీ లైఫ్ బాగుంటుంది. ఓకేనా? లాస్ట్ వన్ చూడండి. సో ఇదంతా కంట్రోల్ చేస్తే 10th card వచ్చిందండి. సో మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. 10 ఆఫ్ కప్స్ వచ్చింది. సో హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది, ట్రిప్స్కి వెళ్తారు, టూర్స్కి వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీ ట్రిప్స్లో బాగా పిల్లలు వస్తారు, మంచిగా మంచి ఫ్యామిలీ మంచి పిల్లలు వస్తారు. మీ లైఫ్ చాలా బాగుంటుంది, నెంబర్ 1గా ఉంటుంది. ఎవరైనా చూసినా కూడా జెలస్ ఫీల్ అయ్యేంత హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది మీది. సో అవన్నీ కంట్రోల్గా చేసుకుంటే, మీరు కంట్రోల్ పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఉంటే మీరు మీ లైఫ్ మీ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. సో వాళ్ళకి కొంచెం దూకుడు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కొంచెం అడ్జస్ట్ అయిపోయి వాళ్ళు కొంచెం తగ్గి ఉంటే లైఫ్ చాలా బాగుంటుందండి. మంచి వ్యక్తే ఉన్నారు మీకు. మీ పర్సన్ కన్నింగ్ పర్సన్ కాదు, చీటింగ్ పర్సన్ కాదు, మంచి వ్యక్తి. కాకపోతే కోపము ఆవేశం ఎక్కువ కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకుంటే మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకు ఇవి. ఓకేనా? నెక్స్ట్ ఇది చూద్దామా. సో మీ లైఫ్ చూద్దాం. ఓకే, సో బాగున్నారండి. అంటే మీరు బ్యాచులర్గా ఉన్నప్పుడు చాలా బాగుండింది మీ లైఫ్. బ్యాచులర్గా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండిన్నారు, బాగా పార్టీలు చేసుకుంటూ ఉండిన్నారు, హ్యాపీ లైఫ్గా ఉండింది, నేచర్ సపోర్ట్ ఉంది, అంటే నేమ్ ఉంది, నేము ఫేము పవరు అన్నీ బాగుంది, బాగున్నారు మీరు. సో మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి మీకు ఎలా అని అంటే నెక్స్ట్ చూస్తే ఎంపరర్ వచ్చింది. ఎంపరర్ అంటే వాళ్ళకి కొంచెం మీ పర్సన్కి కొంచెం స్ట్రాంగ్ పర్సనాలిటీ. స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే కొంచెం బ్యాలెన్స్, అంటే ఒక స్టేజ్లో ఉంటారు కదా, ఒక పొజిషన్లో ఉంటారు. వాళ్ళు కూడా ఒక నేము ఫేము పవర్ ఉండే వ్యక్తి. సో వాళ్ళది మోస్ట్లీ వాళ్ళు మేషరాశికి సంబంధించిన వాళ్ళే ఉండొచ్చు. మేషరాశి వాళ్ళకు ఇది వస్తుంది మామూలుగా. సో వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, కొంచెం కోపం ఎక్కువ, వాళ్ళకు కూడా అంటే నేర్చుకోవాలనే తపన ఉంటుంది, కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది. తర్వాత ఏవైనా కూడా నాలెడ్జ్ బాగుంటుంది, రాజకీయాల పరంగా బాగుంటారు, బిజినెస్ పరంగా కూడా బిజినెస్ చేసిన బిజినెస్లో నెంబర్ 1గా ఉంటారు. తర్వాత ఇట్లా టాప్ పొజిషన్లో ఎంపరర్గా ఉంటారు, టాప్ పొజిషన్లో ఉంటే బాగా ఉండే వాళ్ళే ఉంటారు. సో ఒక రాజులాగా అన్నీ నిర్వర్తిస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు కొంచెం కఠినంగా ఉండాల్సి వస్తుంది. అప్పుడు పార్ట్నర్ ఏమనుకుంటారంటే, అరే మా మీద ఎక్కువగా మా గురించి ఎక్కువ ఆలోచించడం లేదు, మాకు టైం స్పెండ్ చేయడం లేదు, టైం కేటాయించడం లేదు అని బాధపడుతుంటారు. వీళ్ళ మనస్తత్వం ఎట్లా అంటే, ఈ పార్ట్నర్ వీళ్ళ పార్ట్నర్ మనస్తత్వం బాగా ఎంజాయ్ చేయాలి, జోవియల్గా ఉండాలి, పార్టీలు చేసుకోవాలి అనే మనస్తత్వంతో ఉంటారు వీళ్ళు. కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొంచెం వాళ్ళ మనస్తత్వం ఎట్లంటే ఫ్రెండ్స్తో బాగుంటారు, కానీ వీళ్ళ పార్ట్నర్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం డీసెంట్గా ఉండడము, ఎక్కువ మాట్లాడకపోవడము, ఎక్కువ కలవకపోవడము, గుంభనంగా ఉండడము, స్ట్రిక్ట్గా ఉన్నట్టు ఉండడము, అలా చేసేసరికి కొంచెం మనసుకు బాధ అవుతుంది. కలిసిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ ఎందుకంటే వాళ్ళు ఉండే పొజిషన్ అట్లాంటిది కాబట్టి ఒక్కొక్కసారి సిచ్యుయేషన్స్ బట్టి వాళ్ళు కలవలేకపోవచ్చు, నలుగురిలో కలవలేకపోవచ్చు. వాళ్ళ ప్రొఫెషన్ రీత్యా ఫ్రెండ్స్తో వాళ్ళతో బాగా ఫ్రెండ్లీగా ఉండొచ్చు, కానీ ఇంటికి వచ్చేసరికి అంటే పార్ట్నర్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం వాళ్ళతో కలవలేకపోవచ్చు. దానివల్ల మీ మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. టైం స్పెండ్ చేయడం లేదు, మాకు టైం ఇవ్వడం లేదు, మాతో ఫ్రీగా ఉండడం లేదు అనేసి మీ మధ్య కొంచెం గలాటలు వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ కార్డ్ చూద్దామా. సో చూడండి, 7 ఆఫ్ పెంటకల్స్ అంటే మీ పార్ట్నర్కి ఏదో మనసులో దిగులు ఉంది. ఎంత సంపాదన ఉన్నా కూడా ఎందుకో సరిగా ఫ్రీగా ఉండలేకపోతున్నారు, మీతో కూడా సరిగా ఫ్రీగా ఉండలేకపోతున్నారు, ఏదో బాధ ఉంది. 50 50 50 అంటే అతని వర్క్ టెన్షన్ కావచ్చు, అతని వాళ్ళ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఎప్పుడు మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంచెం డల్గా ఉంటారు. 7 అంటేనే కొంచెం డల్నెస్. ఒక్కొక్కసారి స్పిరిచువల్గా కొంచెం బాగానే ఉంటారు, స్పిరిచువల్గా బాగుంటారు, కానీ నలుగురిలో కలవాలంటే కొంచెం ఇష్టపడరు, నలుగురిలో కలవడానికి ఇష్టపడరు. కొంచెం డల్గా ఉండి ఏదో ఒక ఒంటరిగా ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదన ఉన్నా కూడా తను ఒంటరిగా ఉండడానికి, ఒంటరిగా వెళ్ళడానికి, ఎక్కడైనా ఒంటరిగా ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. దానివలన మీ మధ్య ఎప్పుడు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. సో కొంచెం మీరే కొంచెం తగ్గి వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉండేటట్టు ట్రై చేయాలి. వాళ్ళ ఫీలింగ్ ఎట్లంటే వాళ్ళు కొంచెం ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకుండా, ఎక్కువ కలవకుండా ఇంట్రావర్ట్గా ఉంటారు. కొంచెం 50-50గా అంటే జాబ్లో కూడా అక్కడ కూడా అట్లనే కొంచెం డల్గా ఉండడం వలన కొంతమందికి ఎట్లుంటుందంటే కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. మాట్లాడే ఎదుటి వాళ్ళకు వీళ్ళు అర్థం కారు, ఏంటి వీళ్ళు వీళ్ళు వీళ్ళ మనస్తత్వం ఏమి అనేటట్టు ఉంటారు. సో కొంచెం మానసికంగా అంటే మెంటల్గా కొంచెం ఏదో ప్రెషర్కి లోన్ అవుతూ కొంచెం ఫీల్ అవుతూ ఉంటారండి. సో చూడండి, టవర్ వచ్చింది, the tower. So tower అంటే టవర్ వచ్చింది. ఇది కొంచెం నో కార్డే, అంటే కొంచెం 16 అంటే ఇది కూడా 16 అంటే 1 + 6 7, 1 + 6 7 టవర్, the tower అంటే 16 కార్డు, ఇది 7 వచ్చింది. సో దీంట్లో ఈ రెండు కార్డులు 4 3 3 3 of cups, 4 the emperor, రెండు కార్డులు ఎస్ వచ్చినాయి. సో ఈ రెండు కార్డులు కొంచెం నో వచ్చినాయి. అంటే కొంచెం మీ లైఫ్లో మీ పార్ట్నర్తో, మీ పర్సన్తో కొంచెం విభేదాలు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు. కొంచెం ఎంత టెన్షన్ పడినా, ఎంత బాధపడినా ఒక చేంజ్ రాబోతుంది మీ లైఫ్లో. అది చాలా కొంచెం పెద్ద చేంజే రాబోతుంది. అది ఎట్లా అంటే ఒక రకంగా ఎండ్కి వచ్చి తర్వాత మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. సో ఏదో ఊహించని చేంజ్ మీ లైఫ్లో రాబోతోందండి. అది జరిగిపోయిన తర్వాత మీ లైఫ్ బాగుండొచ్చు. ఆ చేంజ్ అనేది ఏంటి అనేది ఇప్పుడు ప్రస్తుతం తెలీదు, కానీ చాలా పెద్ద చేంజే రాబోతుంది. ఒక షాక్ లాంటిది ఒక న్యూస్ రాబోతుంది మీ లైఫ్లోకి. సో అది ఎలా ఉంటుందో తెలీదు. అది అయిపోయిన తర్వాత, అది అనుభవించిన తర్వాత మీ లైఫ్ బాగుండొచ్చు, చెప్పలేం. కాబట్టి అది ఏదైనా కావచ్చు, మీ రిలేషన్లోనే కావచ్చు, లేదంటే మీ లైఫ్లో కావచ్చు, లేదంటే మీ ప్రొఫెషన్లో కావచ్చు, ఎక్కడో మీ వాళ్ళ జీవితంలో, మీ పార్ట్నర్, మీ పర్సన్ జీవితంలో ఒక పెద్ద చేంజ్ రాబోతుంది, పెద్ద షాక్ రాబోతుంది. అది అయిపోయిన తర్వాత మీ లైఫ్ బాగుండొచ్చు, బాగుంటుంది. సో అది ఏంటో దానికోసం మీరు ధైర్యంగా ఉండాలి. వచ్చే ఆ షాక్ కానీ, ఆ పెద్ద చేంజ్ కానీ, దానికోసం మీరు ధైర్యంగా దాన్ని ఎదుర్కొనేటట్టు ఉండాలి. అది అట్లా అది మీ పర్సన్ది ఫీలింగ్స్, మీ పర్సన్ రిలేషన్, మీ ఇద్దరి మధ్య రిలేషను చూస్తున్నాం కాబట్టి ఇది కొంచెం అంత పెద్ద సరిగా రాలేదు. 2 కార్డ్స్ బాగా వచ్చినాయి, 2 కార్డ్స్ అట్లా వచ్చినాయండి. సో దీన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కొంచెం కొంచెం క్లిష్టంగానే ఉంది పరిస్థితి. సో మీరు కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయండి, ఓకేనా? ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళు, ఓకే.
అలాగే ఎక్కువగా భగవంతుణ్ణి ధ్యానించండి. మీ ఇష్టదైవం ఎవరో వారిని ఎక్కువగా ధ్యానించండి, వారిని అనుకుంటూ ఉండండి. అప్పుడు మీకు కలిగిన కష్టాలు తొలగిపోతాయి. ఏదైనా మనము పాజిటివ్గా ఆలోచిస్తే తప్పకుండా మన నెగిటివ్స్ అన్నీ, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. మీ లైఫ్ చక్కగా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. ఓకేనా?
మీకు కనుక కనెక్ట్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి స్టోన్ కమెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని, ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకేనా? సపోర్ట్ చేయండి కమెంట్ చేసి. మళ్ళీ ఇంకో మంచి రీడింగ్తో కలుస్తాను. ఓకేనా? Thank you.